ఒక ఆయన ఒక దగ్గర పని చేస్తున్నాడంట. ఆయనకు రోజు నిరంతరం పని చేయడం వల్ల ఒకలాంటి విరక్తి కలిగింది. ఎప్పుడు పని చేయాలా, నేను అసలు పని చేయను, ఏమీ చేయను అనుకుని వెళ్ళి అతని యజమాని దగ్గర చెప్పాడంట. ఇక నేను పని చేయదలుచుకోలేదు, నేను రాను రేపటి నుంచి అని అన్నాడంట. ఇక యజమాని అన్నాడంట, సరే నీ ఇష్టము పని చేయాలా లేదా అన్నది, కాకపోతే ఇక్కడున్న సామాగ్రితోటి ఒక మంచి ఇల్లు అయితే కట్టేసి ఇక నువ్వు వెళ్ళవచ్చు అని అన్నాడంట. అసలే ఇష్టం లేక విరక్తితోటి రోజు నిరంతరం పనిచేస్తున్నటువంటి వ్యక్తికి అయిష్టంగా అక్కడ అంత కావాల్సిన సామాగ్రి ఉన్నప్పటికీ కూడా ఉపయోగించకుండా అయిష్టంగా ఆ కట్టామంటే కట్టాము అన్నట్టుగా కట్టాడంట. మొత్తం అంతా అయిపోయిన తర్వాత యజమాని అన్నాడంట, ఈ ఇల్లు నీకోసమే, మరి దీంట్లో నువ్వు ప్రశాంతంగా ఉండవచ్చు, ఇప్పటి వరకు కష్టపడ్డావు కదా, ఇది నేను నీకు ఇస్తున్నటువంటి బహుమతి అన్నాడట. వెంటనే అతను చేసిన తప్పేంటో అతనికి తెలిసింది. పనిచేసే అతనికి యజమాని తన గురించని ఆలోచించి ఇంత మంచి ఇంటిని నిర్మించుకోమంటే మంచి ఇంటిని నేను విచక్షణ లేకుండా తెలివి లేకుండా మరి సరిగ్గా కట్టలేదు, చాలా పొరపాటు చేశాను, కాబట్టి ఇదంతా కూడా నేను చేసినటువంటి తప్పిదం, కాబట్టి నాకు ఈ శిక్ష పడాల్సిందే అని అనుకుంటూ చాలా చింతిస్తూ ఏడ్చాడట. వెంటనే వెళ్ళి యజమాని కాళ్ళు పట్టుకొని ఇక ఎప్పుడూ కూడా మీ దగ్గరే పని చేస్తానని శరణాగతి సరెండర్ అయ్యాడంట. మరి ఏది చేసినా మంచి చేస్తే మంచి మనకు తిరిగి వస్తుంది, చెడ్డ చేస్తే చెడు మనకు తిరిగి వస్తుంది. ఇతరుల్ని బాధించామనుకోండి భగవంతుడు మనల్ని బాధిస్తూ ఉంటాడు. కాలానికి చాలా విపరీతమైనటువంటి జ్ఞాపక శక్తి ఎక్కువ. మనం మర్చిపోయినా మనం ఏం పనులు చేశామో మంచి చేస్తే రెట్టింపుగా మన దగ్గరకు వస్తుంది. చెడు చేసి ఎవరినన్నా ఇబ్బంది పెట్టి మాటలతో మాటల తూటాలతోటి ఎవరినన్నా బాధ పెట్టి మనస్సును గాయపరిస్తే అవి కూడా వెనక్కు తిరిగి వస్తాయి. కాబట్టి let us do the best అంటే మనకు అందుబాటులో ఉన్నంత వరకు మనము మంచే చేయాలి. సాధ్యమైనంత వరకు పరిస్థితులు వ్యతిరేకించినప్పుడు యుద్ధం చేసినా పర్వాలేదు, కానీ సాధ్యమైనంత వరకు మంచినే ప్రేరేపించాలి. ఎవరి మనస్సును మరి అకారణంగా, అక్కడ కారణమే ఉండదు, వీరికి అవసరమే లేదు, సంబంధమే ఉండదు ఆ విషయంలో, అకారణంగా ఒకరి మనసును బాధ పెట్టడము లేదా అకారణంగా ఒకరి విషయాల్లో కొంతమంది వెళ్ళి వాళ్ళ పర్సనల్ విషయాల్లో కూడా అంటే పర్సనల్ జీవితాల్లో కూడా వెళ్ళిపోతూ ఉంటారు. ఎవరిచ్చారో వారికి ఆ అధికారము భగవంతుడికే తెలియాలి. ఇటువంటి క్యారెక్టర్లెస్ అనాలా, క్యారెక్టరే లేదనుకోవాలా, ఎదుటి వారి మీద పరనింద చేసేవారికి క్యారెక్టర్ లేదనుకోవాలా? అనుకున్న తప్పేం లేదు. క్యారెక్టర్ లేదు కాబట్టి పరనిందతోటి కాలం గడుపుతూ ఉన్నారు. ఆ పరనింద చేసే బదులు ఏదన్నా సమాజానికో వారి కుటుంబానికో లేదా వ్యక్తిగతంగానో ఏదన్నా మంచి పని చేయొచ్చు కదా. అది మాత్రం చచ్చినా చేయరు కొంతమంది. అటువంటి వారిని విడిచిపెట్టండి. మూర్ఖుల్ని ఎవ్వరు కూడా రంజింపజేయలేరు, అంటే ఎవ్వరు కూడా ఆనందింపజేయలేరు. మూర్ఖుల్ని భగవంతుడు కూడా ఆనందింపజేయలేడు. కాబట్టి భగవంతుడే దిగి వచ్చిన మూర్ఖుణ్ణి మార్చలేరు. కాబట్టి మూర్ఖుణ్ణి పక్కకు పడేసి మీ ప్రయాణాన్ని మీరు ముందుకు వెళ్తూ ఉండండి. పిచ్చి కుక్కల్లాగా అలా అరుస్తూ విమర్శలు చేసుకుంటూ ఉంటారు. మీరు మాత్రం ముందుకు వెళ్ళండి రాజమార్గంలో. రాజమార్గంలో వెళ్తూ ఉంటే, రాజమార్గం అంటే ఏంటి? ధర్మమైన మార్గంలో వెళ్తూ ఉండాలి. అలా వెళ్తూ ఉంటే ఒకరోజు విశ్వ విశ్వ విజేతగా ఎదిగే అవకాశం ఉంటుంది. మనము ప్రతి ప్రయత్నము చిన్న దాంతోటే మొదలు పెడతాము. అసలు మనకు లక్ష్యము ఎక్కడుందో మనకు తెలియనప్పుడు, గమ్యం ఎలా ఉంటుందో తెలియనప్పుడు అలా ముందుకు వెళ్తూ ఉండండి. ఆ గమ్యం ఏంటో భగవంతుడే మనకు సూచిస్తూ ఉంటాడు. ఎక్కడో అక్కడ విజయకేతనం అనేది మన కోసం సిద్ధం చేసే ఉంచుతాడు భగవంతుడు. కాబట్టి నిరాశ చెందకూడదు. ఎన్నిసార్లు ఓటమి పాలైనా తదేకంగా అదే కార్యాచరణ. మీకు ఏ పని ఇష్టమైతే ఆ పనే చేయండి. ఇష్టం లేని పనిలో విజేతలు కాలేరు, విజయం సాధించలేరు. పిల్లల్ని కూడా వారి ఇష్టాన్ని గుర్తించండి. ఇష్టాన్ని గుర్తించి వారు ఏదైతే బాగా చేయగలుగుతారో దాంట్లోనే ప్రోత్సహించండి. అంతేకాని మీ వ్యక్తిగత ఇష్టాల్ని వారి మీద రుద్దకండి. అలా రుద్ది వాళ్ళని కొట్టి తిట్టినా వాళ్ళేమీ సాధించలేరు. కాబట్టి వారి ఇష్టాన్ని గౌరవించండి, మీ గౌరవాన్ని కాపాడుకోండి. మనము ఏం చేస్తే అదే మనకు తిరిగి వస్తుంది. Newton's third law of reaction అనమాట. Every action has equal and opposite reaction. అంటే మనం ఒక బంతిని కానీ ఆకాశానికి ఎగురవేస్తే రెట్టింపు వేగంగా మన వద్దకు తిరిగి వస్తుంది. అదే Newton's third law of reaction అంటారు. మరి కాలానికి కూడా విపరీతమైన జ్ఞాపక శక్తి అని చెప్పుకున్నాం కదా. ఏ పని చేస్తే అటువంటి భవిష్యత్తే మనకు ఉంటుంది. ఒకరిని కష్టపెట్టామనుకోండి, అటువంటి కష్టతరమైనటువంటి భవిష్యత్తే ఉంటుంది. భగవత్ చింతనలో, దైవ మార్గంలో, ధర్మ మార్గంలో నిక్కచ్చిగా బ్రతికామనుకోండి, అటువంటి విజేతకు ఉండేటటువంటి జీవిత చరిత్రే మనకి ఉంటుంది. కాబట్టి ఏ మార్గాన్ని ఎంచుకుంటారనేది ఇక మీ ఇష్టం.